విశాఖ సింహాచలం చందన స్వామికి ఆఖరి విడత చందన సమర్పణ ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి నాలుగో విడత 3 మడుగుల చందనం సమర్పణ. వైశాఖ మాసం అక్షయ తృతీయ రోజు స్వామివారి నిజరూప దర్శనం అనంతరం స్వామివారికి మొదటి విడత చందన సమర్పణ జరిగింది. రెండో విడత వైశాఖ పౌర్ణమి, మూడో విడత జ్యేష్ఠ పౌర్ణమి, నాలుగో విడత ఆషాఢ పౌర్ణమి ఆదివారం నాడు 3 మడుగుల చందన సమర్పణ జరిగింది. మొత్తం 12 మడుగుల చందన సమర్పణ స్వామివారికి జరిగింది.
శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహ ప్రభువుకి ఈనాడు చివరి విడత చందన సమర్పణం జరిగింది. ఆషాఢ శుద్ధ పూర్ణిమని పురస్కరించుకొని ఈనాడు నాలుగవ విడత చందన సమర్పణం జరిగింది. అక్షయ తృతీయ నాడు తొలిసారిగాను, వైశాఖ పూర్ణిమ రెండవ విడత, జ్యేష్ఠ పూర్ణిమ మూడవ విడత, ఆషాఢ పూర్ణిమ నాడు నాలుగవ విడత చందన సమర్పణం జరిపించుకున్నారు స్వామివారు. పూర్తిగా ఈనాటితో 12 మడుగుల చందనాన్ని స్వామివారు ధరించారు. ఉదయం సుప్రభాతం అయిన తర్వాత.